ఎన్నికల ప్రచారం మరియు కాపుసీలతో భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మన ప్రియతమ నాయకులు మాజీ శాసనసభ్యులు సంతనూతలపాడు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారికి అపార స్వాగతం తెలియజేయడానికి చేసిన కనపర్తి గ్రామ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు తెలుగింటి కార్యక్రమానికి ఇంతటి అపూర్వ స్వాగతం తెలియజేసిన ప్రతి ఒక్క కనపర్తి గ్రామ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, తెలుగింటి ఆడపడుచులకు, జన సైనికులకు ఇదే ఉత్సాహంతో ముందు కదలాలి, ముందుకు రావాలని అందరూ కూడా ముందుకు వస్తూ ఎన్నికల ప్రచార కార్యక్రమం చేపట్టం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. రావాలి, అందరూ రావాలి, ముందుకు రావాలండి. వెనకాల ఉంటున్నారు అందరూ ప్రచారం పక్కన ఉన్న వారు ముందుకు రావాలి.
ఒక ఇంట్లో ముగ్గురు పిల్లలుంటే ఒకరిని చదివించి ఇద్దరిని బర్రెలు కాయమని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, ఒకరికి అమ్మఒడి అంటున్నాడు. చంద్రబాబు నాయుడు వస్తే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు ఇస్తారు. అదేవిధంగా ఇప్పుడు 45 సంవత్సరాల వయసు దాటితేనే ఆ మహిళలకు మాత్రమే సాయం చేస్తానన్నాడు. చంద్రబాబు నాయుడు గారు వస్తే 18 సంవత్సరాలు వచ్చిన నిండిన ప్రతి ఆడపిల్లకి 65 ఏళ్ళు వచ్చే పెన్షన్ తీసుకునే వయసు దాకా ఉన్న వాళ్ళందరికీ నెలకి ఒక్కొక్కరికి 1,500 రూపాయలు ఇస్తాడు. ఇదే కాదు, రైతుకి పొలం వ్యవసాయం కింద సాయం కింద సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తారు. ఇట్లా బీసీలకైతే కనపర్తిలో గ్రామంలో.
ఇప్పుడు ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు.
ఈ 5 సంవత్సరాలు ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. జగన్ చెప్పింది ఒకటి, చేసేది ఒకటి, చెప్పింది ఒకటి, చేసేది ఒకటి. ఉదాహరణకి మందు విషయం, ఆయన వచ్చిన వెంటనే మద్యం నిషేధిస్తానని చెప్పాడు. సరే, అది వదిలేసేయండి. ఆ 70-50 రూపాయల మందుని ఈరోజు 200 రూపాయలు చేశాడు. ఆ 200 రూపాయల మందు యాజన మంచిదా అంటే అది విషం తాగినంత మందు. అది దేశంలో లేని జబ్బులన్నీ వస్తున్నాయి. ఎవడు ఎందుకు చచ్చిపోతున్నా కూడా తెలియటం లేదు. అన్ని ఇబ్బందులు ఉన్నాయి. అంటే ఇలాంటి కల్తీ మందు ప్రజలకు ఇచ్చి ఇన్ని కుటుంబాన్ని నాశనం చేయటం, ఇంతమందిని ఇబ్బంది పెట్టడం అవసరం అని నేను అడుగుతా ఉన్నా. అదే కాకుండా చదువు అనేది చాలా ముఖ్యం. ఇక్కడ బీసీలు ఉన్నారు, పేదవారు ఉన్నారు, అందరు ఉన్నారు. చదువు రాకముందు, ఎమ్మెల్యే రాకముందు ప్రతి ఒక్కరికి 15,000 ఇస్తానన్నాడు ఎలక్షన్లో. కానీ ఈరోజు ఇంటికి ఒకటే అంట 1500, 15,000 అమ్మ ఒడి. నేను అనేది ఏంటంటే ఇంట్లో ఇద్దరు ఇద్దరు ఉంటారు, ముగ్గురు పిల్లలు ఉంటారు. అంటే ఒకరిని చదివించి మిగతా ఇద్దరిని ఏం చేయాలా నాకు కూడా తెలియదు. దాని తర్వాత వేమూరు ఎమ్మెల్యే వచ్చాడు, ఆయన మంత్రి కూడా. నేను మీ అందరూ ఇన్ఛార్జ్ మంత్రి అంటే ఆ గుండ్లకమ్మ గేట్లు వేయాల్సింది ఈయన బాధ్యత. ఈ 3 గేట్లు 3 ఏళ్ల నుంచి ఇన్ఛార్జ్ మంత్రి కూడా ఏనోడు ఏం చేస్తాడు? అందులో ఎస్సీ సంక్షేమ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ అంటే రోడ్లు గేట్లు నాలాంటోడు అయింటే రోడ్డు మీద రోడ్డు వేసి.